Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము జీవితములో యేసు లేనిచో. ఒక సాయంకాలమున 5,000 మందికి ఆహారము పంచిపెట్టిన అద్భుతము చేయబడిన పిమ్మట యేసు ఒక కొండపైకి ఒంటరిగా ప్రార్థించుటకు వెళ్ళెను. మరియు శిష్యులు ఒక దోణి ఎక్కి గలిలయ సముద్రపు అవతలి ఒడ్డునకు చేరుటకై వెళ్ళుచుండిరి. సాయంకాలమంతయు ప్రయాసపడి కష్టముతో దోనెను నడిపినను దోనె ఇంకను నడి సముద్రములోనే అలల చేత కొట్టబడుచు రాత్రి 4వ జాము వరకు ఉండెను. క్రీస్తు మనతో కూడా లేకపోవుటయే మన శ్రమలకు తరచుగా కారణమై ఉన్నది. శిష్యులు అద్దరికి వెళ్ళవలనని కోరిరి, కానీ యేసు ఆ దోణిలో లేనందున వారి ప్రయాసములన్నీ వ్యర్థమైపోయెను. అదే విధముగా మనము కూడా పరలోక తీరమునకు వెళ్ళగోరిన ఎడల క్రీస్తే మన జీవిత నావకు నాయకుడై ఉండవలెను. యేసు మన జీవితములందు కేంద్ర స్థానంలో లేనట్లయినా మన ప్రయాసములన్నీయు ఎంత మంచివైనను అవన్నీయు నిష్ఫలముగా మారును. శిష్యులు దోణిలో పయనించుచుండగా పొంగుచున్న సముద్రమును, బలమైన ఎదురుగాలిని ఎదుర్కొనిరి. మన జీవితములలో యేసు లేని ఎడల మన ఎదురుచూపులకు, పథకములకు వ్యతిరేకమైన కార్యములే జరుగును. ఆ గొప్ప శోధన మరియు నిరాశా సమయమున యేసు ఆ పొంగుచున్న సముద్రముపై నడుచుచు బలమైన సముద్ర తరంగముల ఘోషల కంటెను యెహోవా బలిష్ఠుడు, కీర్తనల గ్రంథము 93వ అధ్యాయము 4వ వచనము అని ప్రదర్శించుచు వారి యొద్దకు వచ్చెను. ప్రియమైన చదువరి, నీవు నీ యొక్క జీవితమును యేసుకు అప్పగించినట్లయితే ఆయన నీ యొద్దకు సమీపించి తన యొక్క మహాశక్తిని నీకు బయలుపరచవలనని కోరుచున్నారు. నీ జీవితంలో యేసు లేకుండా పరలోక తీరమును చేరలేవు. ఖచ్చితముగా నీ జీవితములో ఆయనే కేంద్రస్థానములో ఉండవలెను. ఖచ్చితముగా ఆయనే నీ యొక్క జీవిత కేంద్రముగా ఉండవలెను. నా విశ్వాస పరిశోధనలో పెనుగాలులు వీచగా ఓడలో యేసు నాతో నుండి కాపాడి జయమిచ్చెను. హల్లెలూయా పాడెదన్. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.